నిర్జల ఏకాదశి మహాత్మ్యం సుదీర్ఘ వివరణ. 2025 సంవత్సరంలో నిర్జల ఏకాదశి తేదీ జూన్ 6 శుక్రవారం. పారణ వ్రత విరమణ తిథి జూన్ 7 శనివారం మధ్యాహ్నం 1:42 నుంచి 4:27 వరకు. నిర్జల ఏకాదశి లోతైన అర్థం. ఏకాదశి అంటే హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతిపక్షంలో 11వ రోజు. ఇది భగవత్ సేవకు అత్యంత శుభప్రదమైన తిథి. నిర్జల అంటే నీరు లేకుండా, అంటే ఈ రోజు నీటిని కూడా తీసుకోకుండా ఉపవాసాన్ని పాటించడం. ఇది సాధారణ ఏకాదశుల కంటే 23 రెట్లు అధికమైన పుణ్యం కలిగించేదిగా చెప్పబడింది. అందుకే ఈ వ్రతాన్ని అత్యంత కఠినమైన, శ్రేష్టమైన ఉపవాసంగా పురాణాలు గౌరవిస్తాయి. భీమేన కథ, నిర్జల ఏకాదశి పురాణ ప్రస్తావన. భీష్మ పితామహుడు ఉపదేశించిన విష్ణు సహస్రనామం విన్న భీమసేనుడు తినడం లేకుండా ఏకాదశి చేయలేకపోవడంతో వేదవ్యాసుడు సూచనతో ఒక్కసారి అయినా నీరు కూడా తాగకుండా జ్యేష్ఠ శుక్ల ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే అన్ని ఏకాదశుల ఫలితమూ పొందవచ్చని చెప్పారు. అలా మొదలైంది ఈ నిర్జల ఏకాదశి. విష్ణువు పూజా విధానం చాలా పొడవుగా, ప్రతి భాగంతో. పూజకు ముందుగా చేసుకోవలసిన ప్రిపరేషన్: ఘనమైన స్నానం, అభ్యంగ స్నానం చేయాలి. తులసి ఆకులు నీటిలో వేసి స్నానం చేస్తే ఉత్తమం. నిర్మలమైన వాతావరణం, పూజాగదిని గంధం, పుష్పాలతో అలంకరించాలి. వ్రత సంకల్పం ముక్తిప్రదంగా మంత్రంతో చేయాలి. మమ ఖిల పాపక్షయార్థం విష్ణోః ప్రీత్యర్థం ఏకాదశి వ్రతం కరోమి. పూజా సామాగ్రి: విష్ణువు విగ్రహం చిత్రం, పసుపు, కుంకుమ, చందనం, గంధ జలము, గంగాజలము, పంచామృతం, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, తులసి దళాలు 1000కి దగ్గరగా ఉపయోగిస్తే శ్రేష్టం. ఫలాలు, మిఠాయిలు. నైవేద్యంగా సత్యవ్రత అన్నప్రసాదం తయారు చేయకూడదు ఉపవాసం రోజున, కాని ఫలహారంగా తర్వాత ఇవ్వవచ్చు. పూజాక్రమం 10 దశల్లో. పాదశౌచం, భగవంతుని పాదాలకు నీటితో శుద్ధి చేయాలి. అభిషేకం గంగాజలంతో, తరువాత పంచామృతంతో అభిషేకం చేయాలి. ఆలంకరణం తులసి పుష్పాలతో విష్ణువు విగ్రహాన్ని అలంకరించాలి. గంధధూప దీప నైవేద్య సమర్పణ. ప్రతి ద్రవ్యాన్ని శ్రీ విష్ణవే నమః అంటూ సమర్పించాలి. విష్ణు సహస్రనామ పఠనం తప్పక చేయవలసింది. ఓం నమో నారాయణాయ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ 108 సార్లు జపం. శ్రీమద్ భాగవతం పారాయణం.
తులసి అర్చన, తులసి దళాలతో ఓం నమో నారాయణాయ అంటూ 108 సార్లు అర్చించాలి. దీపారాధన, కర్పూరంతో విశిష్టంగా దీపం తీసి హారతి ఇవ్వాలి. ప్రార్థన: అనయాసేన మరణం, వినాదైనేన జీవనం. దేహాంతే తవ సాయుజ్యం, దేవమే నమోస్తుతే. రాత్రి జాగరణ విధానం: భగవంతుని భజనలు, విష్ణు కథలు వినడం, చదవడం, జపం, పారాయణం. రాత్రంతా దీపం వేయించడం శుభప్రదం. పారణ విధానం: జూన్ 7 ఉపవాస విరమణ. తులసిదళంతో నీళ్లు తాగి వ్రతాన్ని ముగించాలి. తరువాత హలాహారం, సాధారణ శాకాహారం తీసుకోవాలి. విష్ణుని నామస్మరణతో ఆ రోజు కూడా గడపాలి. రాఘవేంద్ర స్వామి పూజా విధానం నిత్య సుదీర్ఘ పద్ధతి. పూజ సమయము: ఉదయం బ్రహ్మ ముహూర్తంలో లేదా ఏకాదశి సాయంత్రం సమయంలో పూజ చేయడం ఉత్తమం. మంత్రాలు: ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. శ్రీ పాహిమాం రాఘవేంద్ర గీతి. శ్రీ రాఘవేంద్ర అష్టోత్తర శతనామావళి. పూజా పద్ధతి పూర్తిగా. చిత్రస్థాపన: శుద్ధమైన స్థలంలో స్వామి చిత్రాన్ని ఉంచాలి. తర్పణం: మనస్సు నుంచి ధ్యానం, హే గురు రాఘవేంద్ర, నా జీవితం నిన్నే ఆశ్రయించింది. తులసి పుష్పాభిషేకం. గంధ, అక్షత, కర్పూర, ధూప దీప సమర్పణ. శ్లోక పఠనం: పాహిమాం రాఘవేంద్ర గురో సర్వదారిద్ర్య నాశక విద్యా వాణి బుద్ధిప్రద ఆశీస్సుల జలధైర్నమః. ప్రత్యేక వందనం. శ్రీ రాఘవేంద్రతే శరణం మమ. హారతి కర్పూర దీపం, బియ్యం పైన దీపం పెట్టి స్వామికి హారతి ఇవ్వాలి. పూజ ఫలితాలు: శ్రీ రాఘవేంద్ర ఆశీస్సులు. చదువులో బుద్ధి, ఉద్యోగంలో విజయాలు, కోర్టు సమస్యల నుంచి విముక్తి, మనోరథ సాఫల్యం, గురుకృపతో భక్తి మార్గంలో శ్రద్ధ. చివరగా ఈ నిర్జల ఏకాదశి రోజున విష్ణువు కోసం శ్రద్ధగా, నియమంగా ఉపవాసం చేస్తూ రాఘవేంద్ర స్వామి కోసం నిశ్శబ్దంగా అర్చన చేస్తే జీవితంలో శాంతి, సంపత్తి, సాధన, సద్గతి తప్పకుండా లభిస్తాయి.